ఇవాళ హైదరాబాద్లో పెద్ద యుద్ధం జరుగుతుంది. ఏమి యుద్ధం అది? 9 ఏళ్ళుగా తెలంగాణ ఉద్యమంలో ఎవరు పాల్గొనలే? విద్యార్థులు పాల్గొన్నారు. మొట్టమొదటిగా యూత్ పాల్గొన్నది. ఎందుకోసం? తెలంగాణ వస్తే మా ఉద్యోగాలు మాకు వస్తాయని చెప్పి, తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయని చెప్పి భావించారు. కానీ ఇవాళ వచ్చినాయా? మొన్న లేక లేక నోటిఫికేషన్ ఇస్తే పాపం సిటీ సెంటర్ లైబ్రరీలో కుర్చీలను కిటికీలు కట్టేసుకొని చదువుకుంటూ ఉంటారు. అమ్మా నాన్న పంపించే డబ్బులు సరిపోకపోతే పొద్దున పూట టిఫిన్ చేయని వాళ్ళు మధ్యాహ్నం పూట కడుపు నింపుకొని రాత్రి పూట కూడా నీళ్లు తాగి చదువుకునేటువంటి విద్యార్థులు సంవత్సరాల తరబడి అక్కడ చదువుకుంటారు. వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తారు, అమ్మ ఇంకా నోటిఫికేషన్ రాలేదమ్మా, నాకు కొన్ని పైసలు పంపించమంటే ఎట్లా బిడ్డ అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. కానీ ఆ తల్లి ఆ తండ్రి కొడుకుకు డబ్బులు పంపిస్తూనే ఉంటుంది. లేక లేక నోటిఫికేషన్ పడ్డాయి. పడితే 15 పేపర్లు ఎగ్జామ్స్ అయితే 15 పేపర్లు కూడా లీక్ అయినాయి. అంటే ఎవరికి వస్తాయి ఉద్యోగాలు? చదువుకున్నానికి రావు ఉద్యోగాలు, పైరవీకారులకు ఉద్యోగాలు వస్తాయనే మాట వచ్చింది. అలా మా దగ్గరికి ఏమన్నా ఒక ఎస్ఐ నౌకర్లో పైరవి నడుస్తుందా అని చెప్పి మా దగ్గరికి వస్తారు, టీచర్ నౌకర్లో పైరవి నడుస్తుందా అని చెప్పి మా దగ్గరికి వస్తారు. మేమేమో అంటాం ఇప్పుడు కంప్యూటర్ యుగం వచ్చింది, తప్పులు జరగవని మేము చెప్తాం. ఓఎంఆర్ షీట్లు వచ్చినాయి, ఒక మార్కు కూడా అటు ఇటు కాదని చెప్తాం. అంతా చదువుకున్న వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయని చెప్పి మేము చెప్తాం. కానీ చదువుకున్న వాడికి ఉద్యోగం రాదు బిడ్డ, సిటీ సెంటర్ లైబ్రరీ చదువుకున్న వాడికి ఉద్యోగం రాదు బిడ్డ, పైరవి చేసుకున్న ఉద్యోగం వస్తాయని చెప్పినటువంటి చరిత్ర ఎవరిది? కేసీఆర్ది. కేసీఆర్ది చాలా గొప్ప మాట చెప్తారు కదా కేసీఆర్. నేను ఇట్లా అనుకుంటే ఏదైనా చేస్తా అని చెప్తాడు. నేను అనుకుంటే ఏదైనా చేస్తా అని చెప్పే కేసీఆర్, నీవు నియమించిన టీఎస్పీఎస్సి ఇలా మా తెలంగాణ నిరుద్యోగ యువక కళల్లో మట్టి కొట్టిన మాట వాస్తవం కాదా? ఇవాళ పోయి టీఎస్పీఎస్సి ముందు 5,000 మంది నిరుద్యోగ యువకులు గ్రూప్ 2 ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేయాలని చెప్పి మన అసెంబ్లీలో మాట్లాడితే కూడా చేయలేదు, ఇవాళ కూడా చేయలేదు. ఎందుకు అడుగుతున్నారు వాళ్ళు? ఇవాళ ఒకటే నెలలో అనేక ఎగ్జామ్స్ ఉన్నాయి, చదువుకోవడానికి టైం లేదు కాబట్టి కొంత చేయమని చెప్తే గా ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేస్తే నీ మూల్యం అయిపోయిందా? నీ బొట్టవాడని తగ్గిపోతాయా? ఏమవుతుంది? ఇవాళ నువ్వు ఎగ్జామ్ నిర్వహించిన సందర్భంలో అనేక పేపర్లు లీక్ అయ్యాయి, నువ్వు గొప్ప నిర్వహిస్తే నమ్మకం లేదు. అయినా మా పిల్లలు ఇవాళ గ్రూప్ 2 ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయమని చెప్తే ఇవాళ నువ్వు కళ్ళు నెత్తికెక్కిన పని చేస్తా ఉన్నావు. నేను ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తా ఉన్నా, నిరుద్యోగ యువకులు గ్రూప్ 2 ఎగ్జామ్ రాసే వాళ్ళు కోరిన ప్రకారంగా దాన్ని పోస్ట్ పోన్ చేయాలని చెప్పి వాళ్ళ తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ.